హలో, హాయ్, నమస్తే. Welcome back to our channel friends. ఈరోజు ఒక మంచి కారుతో మీ ముందుకు రావడం జరిగింది. వెహికల్ చూసుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తుంది మహీంద్రా XUV 500 W11 sun roof model, top end variant. So ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఫ్రెండ్స్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఎవరికైనా సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. వీలైతే ఒకసారి ఛానల్ని విజిట్ అవ్వండి. ఛానల్లో చాలా వరకు కార్లు ఉంటాయి, like Innova Crysta and Ertiga, Swift, Swift Dzire, Polo, Skoda Rapid, ఇలాంటి చాలా వెహికల్స్, స్కార్పియో, ఇలాంటి చాలా వెహికల్స్ అయితే ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. మీకు ఏదైనా కారు కనుక నచ్చినట్లయితే, మీ బడ్జెట్ రిలేటెడ్లో ఉంటే కనుక సంబంధిత కార్ యొక్క ఓనర్ నెంబర్ ఆ ఇచ్చినటువంటి కార్ టైటిల్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఓనర్కి అయితే కాల్ చేయండి. వాళ్ళ లొకేషన్ చెప్తే లొకేషన్కి వెళ్ళే ముందు కార్ యొక్క నెంబర్ ప్లేట్ మనం విజిబుల్గా ఉంచడం జరుగుతుంది. సో నెంబర్ ప్లేట్ స్క్రీన్ shot తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత సంబంధిత కార్ యొక్క షోరూమ్కి వెళ్ళి షోరూమ్ ట్రాక్ తీసుకోండి. అన్ని రకాలుగా మీకు నచ్చినట్లయితే, జెన్యున్గా ఉంది అనిపించినట్లయితే కనుక చెప్పినటువంటి లొకేషన్కి వెళ్ళి అక్కడ కూడా మీరు ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి మీకు ఐడియా ఉంటే. లేదంటే మీతో పాటు ఒక మెకానిక్ని కూడా తీసుకెళ్ళి అన్ని రకాలుగా చెక్ చేసుకున్న తర్వాత ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. ప్రైస్ ఏది అయినా కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. నేను చెప్పే ప్రైస్ ఎక్కువ తక్కువ అని అసలు ఆలోచించకండి. వెహికల్ యొక్క కండిషన్ చూసుకోండి, వెహికల్ జెన్యున్గా ఉందా లేదా చూసుకోండి. తర్వాత అప్పుడు ప్రైస్ అనేది మాట్లాడండి. ఫిక్స్డ్ కాదు, చాలా వరకు నెగోషియేట్ చేస్తారు. నేను చెప్పే ఏ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదు. అండ్ ఇంకొకటి ఏంటంటే, మన ఛానల్కి ఫస్ట్ టైం మీరు విజిట్ అయినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం రెగ్యులర్గా కార్ అప్డేట్స్ అయితే అప్లోడ్ చేస్తుంటాము. సో అట్లనే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసి పెట్టుకొని నోటిఫికేషన్స్ రూపంలో ఉంటాయి. మనం ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంటుంది. సో ఆలస్యం చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తుంటాము. వీలైనంత త్వరగా వెహికల్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకోండి, తీసుకునే ప్రయత్నం చేయండి. అన్ని జెన్యున్ కార్సే వస్తాయి మన ఛానల్ త్రూ అయితే, ఎలాంటి యాక్సిడెంట్ వెహికల్స్ అయితే రావు. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే మహీంద్రా XUV 500 W11 sun roof model and 2018 manufacturing, 2018 registration vehicle. ఇది డీజిల్ కారు. వెహికల్ 360 డిగ్రీస్ వ్యూలో నేను చూపిస్తున్నా. వెహికల్ అయితే బ్రాండ్ న్యూ లుక్ తోటి అయితే ఉన్నది. బాడీ పరంగా ఎక్కడ ఎలాంటి డెంటింగ్స్ కానీ స్క్రాచెస్ అయితే లేవు. రీసెంట్గానే నాలుగు టైర్లు రీప్లేస్ చేయించడం జరిగింది. అండ్ ఇన్సూరెన్స్ కూడా మనకి మే 2025 వరకు అయితే వ్యాలిడ్లో ఉన్నది ఫుల్ ఇన్సూరెన్స్. ఈ వెహికల్ సేఫ్టీ పరంగా మనకి 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి అండ్ ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్ ఉంటుంది, ABS, EBD, hill traction control, tyre pressure monitoring, ఏ టైర్లో ఎంత ఎయిర్ ఉంది అనేది కూడా మనం లోపల నుండి చూసుకోవచ్చు. అండ్ సీట్ కవర్ల విషయానికి వస్తే 100కి 95% వరకు సీట్ కవర్లు ఉన్నాయి. అట్లనే touch screen, reverse camera, parking sensors and auto climate control AC, steering controls and push start engine, keyless entry అయితే వెహికల్కి అయితే ఉంటాయి. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ కూడా వెహికల్కి అయితే ఉంటాయి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నది. వెహికల్ ప్రైస్ విషయానికి వస్తే 12,50,000 అయితే చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు నెగోషియేట్ చేస్తారు. ఇది ఫుల్లీ లోడెడ్ వెహికల్. ఇది సేఫ్టీ పరంగా కూడా సూపర్ ఉంటుంది. సో వీడియో చూస్తున్న వాళ్ళంతా లైక్ చేసి షేర్ చేసే ప్రయత్నం చేయండి.